హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ రాజీ. అంటే న్యూస్ చూస్తున్నారా DSC గురించి? ప్రతిరోజు న్యూస్ ఎదురు చూస్తున్నాం కదా! అంటే నోటిఫికేషన్ ఎప్పుడొస్తది? ఏదైనా కొత్త విషయం చెప్తారేమో, యాక్టివ్‌గా ఉండొచ్చని మనం చూస్తుంటే అదేదో నిరుత్సాహపడేలాగే వస్తుంది కదా! ఆ న్యూస్ చూసి కొంతమంది పాపం కామెంట్స్ పెడుతున్నారు. అక్క నేను బుక్ తీస్తుంటే నాకు నిరుత్సాహం వస్తుంది. అంటే చదువుదాంలే అనిపిస్తుంది. బద్ధకం వస్తుంది. మైండ్ డైవర్ట్ అవుతుంది. ఏం చేయాలో చెప్పండి. కొంచెం మోటివేషనల్‌గా వీడియో చేయండి అని చెప్పారు. అలాగే ఈరోజు న్యూస్ చూసేసరికి నాకు చేయాలనిపించింది. ఈ న్యూస్ చూస్తూ ఉంటే ఇంకా దిగులు పడుతూ ఇంకా బద్ధకం వస్తుంది కదా అని చెప్పి చేస్తున్నాను. 2 నిమిషాలు వినండి. అదేంటంటే జస్ట్ ఆ న్యూస్ విని మీరు ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది అనేసి బుక్స్ పక్కన పెట్టొద్దు దయచేసి. మీరు ఫాస్ట్‌గా చదువుతున్నారో లేదో నాకు తెలియదు కానీ ఫాస్ట్‌గానే చదవండి. ఓకే. మనం ఎలాగో ఎగ్జామ్ ఎప్పుడు అనుకున్నాం? మేలో అనుకున్నాం. నేను చెప్పాను కదా! ఒక షార్ట్ చేశాను మీకు. మేలో ఎగ్జామ్ ఉండొచ్చు, ఏప్రిల్ లేదా మే అని చెప్పాను. వాళ్ళు రోడ్ మ్యాప్ కూడా రిలీజ్ చేశారు. సో మే అనుకున్నప్పుడు ఇంకా టైం ఉంది. ఎస్సీ వర్గీకరణకి 2 మంత్స్ పడుతుంది. అదే నివేదిక ఇచ్చాం కానీ వాళ్ళు ఇంకా తయారు చేయలేదు, మాకు తెలియదు ఇంకాను, 60 డేస్ పడుతుంది అంటంలో అర్థమేముంది? ఎలాగో 2 మంత్స్ పడుతుంది. 2 మంత్సే కదా. మధ్యలో మనకి మే అనుకుంటే చూడండి, ఇప్పుడు డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ 5 నెలలు ఉంది. మేకి 5 నెలలు ఉంది. ఈ 5 నెలలు ఎస్సీ వర్గీకరణ ఎందుకు కంప్లీట్ అవ్వదు? 2 నెలలు అడుగుతున్నారు కదా వాళ్ళు. 60 డేస్లో నివేదిక ఇస్తారు. తీర్పు వచ్చేసరికి 1 మంత్ చూసుకున్నా పోనీ 3 మంత్స్ చూసుకోండి. 3 మంత్స్లో ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అయిపోద్ది. ఆ తర్వాత నోటిఫికేషన్ పడిన తర్వాత కూడా 2 మంత్స్ 3 మంత్స్ టైం ఇస్తాడు, అయిపోద్ది. ఆ 6 మంత్స్ కూడా మేలో ఎగ్జామ్స్ ఉంటాయి. ఓకే, మే ఎగ్జామ్స్ నీ మైండ్ ఫిక్స్ చేసుకో. జూన్లో, జూలైలో ఇంకా కౌన్సిలింగ్లు ఉంటాయి, జాయిన్ అవడం అనేది ఉంటుంది. ఆ పేరులో ఆ లిస్ట్లో నీ పేరు ఉండాలి అంటే ఇప్పుడు ఇటువంటి న్యూస్ చూసి నువ్వు వెనక్కి తగ్గొద్దు. ఓకేనా? DSC ఎలా ఉంటుందంటే అశ్వత్థామ హతః కుంజరహ అన్నట్టు ఉంటుంది. అంటే గట్టిగా ధర్మరాజు ఏం చెప్తాడు? ద్రోణుడు అక్కడ చనిపోవాల్సిన టైం వచ్చింది కాబట్టి యుద్ధంలో ధర్మం కోసం అబద్ధం ఆడకూడదు. అయినా సరే ఏం చెప్తాడు? అశ్వత్థామ హత కుంజరహ అంటాడు. అంటే కుంజరహ అనేది అతనికి వినిపించదు, పాపం డౌన్ అయిపోతాడు. ఇంకా నేనెందుకు బతకడం, నా కొడుకు చనిపోయిన తర్వాత అనిపిస్తుంది, చనిపోతాడు, చంపేస్తారు బాణాలేసి. అంటే ఏం జరిగింది ఇక్కడ అంటే DSC అయినా అంతే, ప్రిపేర్ అయ్యే వాళ్ళు కొంచెం డౌన్ అయిపోతారు. కొంచెం ఇది తెలుసుకొని చదివే వాళ్ళు ముందుకు వెళ్తారు. అదొక్కటి అర్థం చేసుకోండి. ఎవరైతే నిజాన్ని గ్రహించి చదువుతారో వాళ్ళు ఎప్పుడు ముందుకెళ్తారో, లైఫ్ బాగుంటుంది. మనం ఎందుకు ఈ గోల్ ఎంచుకున్నామో ఒకటే ఆలోచించండి. ఒక 3 విషయాలు మీ మైండ్లో పెట్టుకోండి. ఒక మూడే మూడు విషయాలు మైండ్లో పెట్టుకోండి. ఎందుకు నువ్వు ఈ గోల్ ఎంచుకున్నావు? నీకు నచ్చే కదా? ఎవరైనా ఫోర్స్ చేశారా? ఒకసారి ఆలోచించు. ఎవరైనా ఒకవేళ ఫోర్స్ చేసి నువ్వు చదువు చదువు జాబ్ బాగుంటుంది అని ఫోర్స్ చేస్తే మాత్రం వదిలేసేయి. ఎందుకు ఇలా లేట్ అవుతూ ఉంటే నేను చదవలేను, ఎవరి కోసం నేను ఎందుకు చదవాలి అనుకుంటే వదిలేసేయి. నీ కోసం నువ్వు చదువుతుంటే చదువు. నా కోసం నేను గోల్ ఏర్పాటు చేసుకున్నాను నేనైతే. అలాగే మీరు కూడా నా కండిషన్లో ఉంటే చదవండి. మన కోసం మనం ఏర్పాటు చేసుకున్న గోల్ కోసం అది ఎప్పుడు వచ్చినా కానీ మనం సిద్ధంగా ఉండాలి. ఒక 1 మంత్లో ఎగ్జామ్ పెట్టేస్తే నువ్వు రాస్తావా? గుండెల మీద చెయ్యేసి చెప్పు.
నేనైతే రాయలేను. నిజంగానే రాయలేను. ఇప్పుడు సిలబస్ ప్రకారం న్యూ బుక్స్, నేను ఓల్డ్ బుక్స్ అయితే బాగా పట్టుంది నాకు. న్యూ బుక్స్ మీద అంత పట్టు లేదు నాకు. సో, ఇంకా చదవాల్సి ఉంది నేనైతే. టైం ఇస్తే నేను హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను. జాబ్ వదిలేసాను. కానీ జాబ్ వదిలేసినప్పటికీ నాకు ఇంకా టైం దొరికితే మాత్రం హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను. ఓకే. అలాగే టైం ఉన్నప్పుడు పాజిటివ్‌గా ఆలోచించండి. నెగెటివ్‌గా ఆలోచిస్తే ప్రతీది నెగెటివ్‌గానే ఉంటది. పాజిటివ్ వేలో ఆలోచించండి. నెగెటివ్‌గా ఆలోచిస్తే ఆ! ఇంకా చాలా టైం ఉందిలే అనిపిస్తది. అలా కాదు. ఓకే. నీ కోసం నువ్వు గోల్ ఏర్పాటు చేసుకున్నావా లేదా? అదొకటి. నెక్స్ట్ ఈ గోల్ ఇది సాధిస్తే నీ లైఫ్ ఎలా ఉంటది? ఒక్కసారి ఇమాజిన్ చేసుకో. అంటే లైఫ్ మొత్తం సెటిల్ అయిపోద్ది. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా సెటిల్ అయిపోతారు. ఆ! ఇతను ఈ పొజిషన్‌లో ఉంది అని అమ్మ, నాన్న చెప్పుకుంటారు చదివించినందుకు చిన్నప్పుడు. అలాగే హస్బెండ్, ఒకవేళ వైఫ్, నువ్వు అబ్బాయివైతే వైఫ్, పిల్లలు హ్యాపీగా బతుకుతారు. హ్యాపీగా సెటిల్ అయిపోతారు. లోన్స్ అయ్యి తీసుకుని, హౌస్ కట్టుకుని హ్యాపీగా బతుకుతావు. అదొక్కటి ఆలోచించుకో. లైఫ్ ఇమాజిన్ చేసుకో. నువ్వు ఏర్పాటు చేసుకున్నావా లేదా? ఈ గోల్ నీదా కాదా? అదొకటి ఆలోచించుకో. ఎగ్జామ్ ఎప్పుడైతే నీకేంటి? పోస్టులు ఎన్నుంటే నీకేంటి? ఒక్క పోస్టే నాకు. అంతే కదా! 2 పోస్టులు ఇస్తే నేను చేయగలనా? ఒకటే కదా కావాలి. సో, ఆ ఏరియాలో ఒక పోస్ట్ అయినా ఉందా లేదా? సో, ఆ పోస్ట్ నాదే. అంతే. తాడో పేడో తేల్చుకో. ఎంత టైం ఉన్నది అన్నది కాదు. ఎంత టైం ఇచ్చాడో అంత పర్ఫెక్ట్‌నెస్ నువ్వు తెచ్చుకో. ఓకే. ఆ సబ్జెక్ట్‌లో నువ్వు అంత పర్ఫెక్ట్‌గా తయారవ్వు. అంత టైంని యూజ్ చేసుకో. ఓకేనా? హౌస్ వైఫ్ పరిస్థితి మరీ దారుణంగా ఉంటది. జాబ్ చేసే వాళ్ళదే కొంచెం బావుంటది. హౌస్ వైఫ్స్ అడుగుతున్నారు పాపం. నాకు ఈ పాప ఉంది, డెలివరీ అయింది, హౌస్ వైఫ్ నేను చదవచ్చా? ఎలా మేనేజ్ చేస్తున్నారు టైము? నేను జాబు చేశాను. ఇప్పుడు హౌస్ వైఫ్‌గానే ఉన్నాను. సో, 2 కండిషన్‌లు నాకు తెలుసు. జాబ్ చేసినప్పుడు టైం దొరకదు. నేను చూసాను ఆల్రెడీ జాబ్ చేసి ఇంటికొచ్చేసరికి ఇంకా అమ్మా! ఈ జీవితం ఎందుకు అనిపిచ్చేది. అంటే కాళ్ళు నొప్పులొచ్చేస్తా ఉండేవి. మళ్ళీ వంటింటి పని చేసుకోవాలి, మేనేజ్ చేయాలి, చదవాలనేసరికి నిద్రొచ్చేసేది. బుక్ మీద ఉండేది. మైండ్ ఉండేది. కానీ బుక్ తీసేసరికి ఏదో ధ్యాస లేదంటే నిద్రొచ్చేది. జాబ్ చేసే వాళ్ళ కండిషన్ అలా ఉంటది. కానీ కొంచెం మోటివేషనల్‌గా తెచ్చుకుని ఉన్న టైంని మీకు తప్పదు అనుకుంటే జాబ్ చేస్తూ చదవాలి అనుకుంటే చేసి ఎంతో కొంత టైం డైలీ 2 అవర్స్ లేదా 3 అవర్స్ ఎక్కువ చూసుకొని రోజుకో సబ్జెక్ట్ తీసుకొని ఆ టాపిక్ మీద చదివి ప్రాక్టీస్ బిట్స్ చేయండి. జాబ్ చేసేవాళ్ళు. జాబ్ చేయని వాళ్ళు హౌస్ వైఫ్స్ అనుకోండి. లేవగానే ఎప్పుడు లేచినా అదే టైం అవుతుందండి. ఎప్పుడు లేచినా వంటే కనిపిస్తుంది, సింకే కనిపిస్తుందంటే ఏం చేయలేం. అదే కనిపిస్తది. ఎందుకంటే ఆడవాళ్ళు ఎప్పుడు ఇంకా నిద్దట్లో కూడా షింక్, గిన్నెలే కనిపిస్తా ఉంటాయి. నాకు తెలుసది. వంట కూడా అవ్వదు. ఏ టైంకి లేచినా కూడా ఆ క్యారేజ్ టైంకే అవుతది. కానీ క్యారేజ్ అయిపోయేసరికి మీ పనులు అవుతాయి కదా! 9 కల్లా క్యారేజ్ పెట్టేస్తారు. సో, గిన్నెలు కూడా కడిగేసుకోండి. అంతే 9తో ఆ పనులు కంప్లీట్ అయిపోతాయి. ఫాస్ట్‌గా వచ్చేసేయండి. ఫాస్ట్‌గా పూజలు కొంచెం పూజలు చేసేవాళ్ళైతే కొంచెం ఫాస్ట్‌గా చేసుకొని, కొంచెం తగ్గించుకొని, అప్పుడు ఆ బుక్స్ దగ్గరికి రండి. 9 కల్లా లేదా టిఫిన్ చేసేసి 9:30 కల్లా బుక్స్ దగ్గర కూర్చున్నారు అంటే మీకు బోలెడు టైం ఉంటది. ఎందుకు మేనేజ్ చేయలేరు? ఇప్పుడు అన్నీ వాషింగ్ మిషన్‌లే కదా! బట్టలు ఉతకడానికి వాషింగ్ మిషన్స్. సో, ఎప్పుడో ఆరిన తర్వాత నువ్వు మైండ్ చదివి, చదివి, చదివి అలసిపోయిన తర్వాత ఆ బట్టలు తెచ్చుకొని మడత పెడతావు. కానీ మిషన్‌లో ఏస్తే అదే ఉతుకుద్ది కదా! సో, ఇప్పుడు వాషింగ్ మిషన్‌లు, గ్రైండర్‌లు, మిక్సర్‌లు వచ్చిన తర్వాత పని తగ్గింది మనకి. స్టవ్‌లు, అప్పుడు కట్టెల పొయ్యిలు, రోళ్ళు, రోకళ్ళు, సన్నికాయలు ఇవన్నీ ఉన్నాయనుకోండి మన పని చాలా వేరేగా ఉండేది. టైం ఎక్కువ తీసుకునేది. ఇప్పుడు చాలా తక్కువ టైంలో మనం ఎక్కువ పని చేయగలుగుతాం. రోజు ఇల్లు సర్దవు కదా! అప్పుడప్పుడు సర్దుతావు. రోజు టాయిలెట్స్ క్లీన్ చెయ్యవు కదా! హౌస్ వైఫ్ గురించి నేను చెప్తున్నాను. ఇవన్నీ చేయాలి తను. జీతం లేని పని మనిషి చెప్పాలంటే, అంటే వంటింటి మహారాణి ఎలాగో జీతం లేని పని మనిషి కూడా ఇల్లాలు. సో, ఎంత పని ఉంటుందో నాకు తెలుసు. ఆ పని చూసుకుంటూనే క్యారేజ్ పెట్టగానే 9:30 ఆర్ మాక్సిమం 10 కల్లా నువ్వు బుక్స్ దగ్గర కూర్చుంటే మాత్రమే 3 అవర్స్, 4 అవర్స్ పైకి లేవకుండా చదవగలుగుతావు. పోనీ 2 అవర్స్ చదివి పైకి లేచి ఇంకో పని ఏదైనా చేసుకొని మళ్ళీ 2 అవర్స్ కూర్చో. అలా కనీసం 6 అవర్స్ చదవగలిగితే హౌస్ వైఫ్ చాలా ఎక్కువ. ఓకేనా? ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకుంటే హౌస్ వైఫ్ చాలా బాగా చదవగలరు. బాధ్యతలు, కొంచెం ఫంక్షన్స్ అవి కొంచెం తప్పించుకుంటే బాగా చదవగలుగుతారు హౌస్ వైఫ్స్. ఓకేనా? పిల్లలు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళని పడుకోబెట్టేసి చదువుకోండి. వాళ్ళకి ఆట బొమ్మలు ఇచ్చి చదువుకోండి. మేనేజ్ చేసుకోండి టైంని. ఓకేనా? జాబ్ చేస్తున్న వాళ్ళైతే ఎంతో కొంత టైం మిగిల్చుకోండి. సండే అలాగే జాబ్ కొంచెం హాలిడేస్ వచ్చినప్పుడు ప్లాన్ చేసుకోండి చదువుకోవడం. రోజుకో సబ్జెక్ట్ ప్లాన్ చేసుకోండి. నా వీడియోస్ కూడా ప్లేలిస్ట్‌లో ఉన్నాయి. అలాగే DSC వరకు కూడా క్లాసెస్ చేస్తాను. ఫాలో అవుతూ ఉండండి. ఓకే. గైడెన్స్ ఇస్తాను. అలాగే మీరు కామెంట్స్ పెడితే రిప్లై ఇస్తాను. క్లాసెస్ కూడా చేస్తున్నాను. బయోలాజికల్ సైన్స్ నాది. అలాగే సైకాలజీ చేస్తున్నాను. మెథడాలజీ, ఇంకా PE చేస్తాను. సైన్స్ క్లాసెస్ చేస్తాను. 6th to 10th biology కూడా చేస్తాను. ఓకేనా? ఫాలో అవుతూ ఉండండి. ఈ న్యూస్ చూసి భయపడొద్దు. నేను చెప్పేదల్లా కూడా న్యూస్ చూసి భయపడొద్దు. నీ కోసం నువ్వు గోల్ ఏర్పాటు చేసుకున్నావు, దానికోసం చదువు. నీ లైఫ్ ఎలా మారుతుంది దానికోసం చదువు. తర్వాత జాబ్ రాకపోతే నీ పరిస్థితి ఏంటి? ఈ 3 విషయాలే ఆలోచించు. గోల్, తర్వాత వస్తే ఎలా ఉంటుంది నీ లైఫ్, రాకపోతే ఎలా ఉంటుంది. రాకపోతే ఇప్పటి వరకు చదువుతుంది చదువుతుంది అనుకున్నాం, ఏమీ చదవలేదు. ఓకే, బాగా కష్టపడి రాకపోతే అది వేరే సంగతి. సరిగ్గా కష్టపడకపోతే రాదు. అప్పుడు నలుగురితో మాటలు పడాలి. అదొక అవమానంలాగా ఉంటుంది. చుట్టూ ఉన్నవాళ్ళు ఎవరికి చెప్పుకోలేం, నా గోల్ సాధించాను అని చెప్పుకోలేం. అదొక్కటి మైండ్లో పెట్టుకుంటే చాలు, నువ్వు బాగా కష్టపడగలుగుతావు. పిల్లల మొహం, హస్బెండ్ మొహం, పేరెంట్స్ మొహం చూడండి. వాళ్ళు నీకోసం ఎదురు చూస్తున్నారు. నువ్వు ఏదో మంచి విషయం చెప్తావని ఎదురు చూస్తున్నారు. సో నువ్వు ఎగ్జామ్ డేట్ కోసం ఎదురు చూడొద్దు. నీ పని ఏంటంటే కష్టపడు, కష్టపడు. Hard work, hard work, hard work. మైండ్లో అదొక్కటే ఉండాలి. ఉన్నప్పుడు నీ ఎగ్జామ్ డేట్ వచ్చినప్పుడు టెన్షన్ ఉండదు నీకు. నోటిఫికేషన్ పడ్డప్పుడు టెన్షన్ లేకుండా ఎవరైతే అప్లికేషన్ పెడతారో వాళ్ళకి జాబ్ కంపల్సరీ వస్తుంది. అలాగ జరగాలి అంటే ఇప్పటి నుంచి చదువుకోవాలి. అదొకటే మైండ్లో పెట్టుకోండి. ఓకేనా? Keep watching. Thank you so much.